Praise lord. దేవుని నామానికి వందనాలు. మీ అందరికీ నా వందనాలండి. ప్రభు మనకి ఈరోజు ఇస్తున్న వాగ్దానం కీర్తన గ్రంథము 42వ కీర్తన 6వ చరణం. నేను నిన్ను జ్ఞాపకం చేసుకుని ఉన్నాను. Praise lord. ఈరోజు ప్రభువారు మనతో చెప్తున్న మాట ఏంటంటే, ఆయన మనల్ని జ్ఞాపకం చేసుకుని ఉన్నాడంట. ఏ విషయంలోనూ నువ్వు ఏదైతే ప్రార్థన చేసావో, ఏదైతే దేవుణ్ణి అడుగుతున్నావో, ఏదైతే దేవుడికి చెప్తున్నావో, నీ సమస్య ఏంటో, నీ ఇబ్బందులు ఏంటో ప్రతిదీ నువ్వు చెప్తున్నావు కదా, ఆ చెప్తున్న ప్రతి దాన్ని ఆయన జ్ఞాపకం చేసుకున్నాడంట. జ్ఞాపకం చేసుకోవడమే కాకుండా ఆయన జవాబిస్తాడు. జవాబిచ్చే దేవుణ్ణి నువ్వు ఎప్పుడైతే ఆయనకి చెప్తున్న ప్రతిదీ, నా దేవుడు నా మొర ఇంకా ఏం వినలేదు, నా జీవితంలో ఇంకా అద్భుత కార్యం చేయలేదు, నా దేవుడు నా జీవితంలో ఇంకా ఆశ్చర్యమైన కార్యం చేయలేదు, నా దేవుడు నా జీవితంలో ఇంకనూ ఆయన ఇంకా నా జీవితంలో ఫలభరితంగా లేదు ఎందుకని ఆయన నిరుత్సాహపడకుండా ఆయన ఈరోజు నిన్ను జ్ఞాపకం చేసుకొని నువ్వు అడిగిన ప్రతి దానికి జవాబు ఇచ్చును గాక. ఆమేన్. దేవుడు అట్టి కృప మనందరికీ దయచేయును గాక. ఆమేన్. ప్రార్థన. ప్రేమగల తండ్రి, ఘనమైన దేవా, కృప కలిగిన దేవా, నీకు వందనాలు, స్తోత్రాలు అయ్యా. ఈరోజు మమ్మల్ని జ్ఞాపకం చేసుకుంటానని సెలవిచ్చే ప్రభా, అయ్యా, మీరు జ్ఞాపకం చేసుకునే దేవుడు దేవా, జవాబు ఇచ్చే దేవుడు దేవా, మీరు మాట్లాడే దేవుడు దేవా, మీరు మా పక్షంన కార్యం చేయగల దేవుడు దేవా, ఈరోజు మా ఎడల మీరు కృప చూపించి దయ చూపిస్తున్నందుకు నీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ ఈ వాగ్దానం చేత పట్టుకుంటున్నాం ప్రభా. మేము ఏది అడుగుతున్నామో మీరు జ్ఞాపకం చేసుకొని దాన్ని పొందుకొని పొందేటట్టు మమ్మల్ని చేస్తున్నందుకు నీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ సమస్త ఘనత మహిమ ప్రభావాలు మీరు మాత్రం పొందుకొని యేసు పరిశుద్ధ నామమున వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.